నువ్వు చేయి ఇట్లా ముందరకు రాని.
హాయ్, ఇప్పుడు వినీషాకి బ్లైండ్ ఫోల్డింగ్ నేర్పించా అనమాట. సో అడుగుదాము. ఇక్కడ గ్లాస్ కింద కలర్ బాల్స్ ఉన్నాయి. సో ఏమున్నాయి వినీషాకి తెలీదు, మీరు చూడండి ఏ కలర్స్ ఉన్నాయో. ఓకే, సో ఇప్పుడు వినీష చెప్తుంది ఏ కలర్స్ ఉన్నాయో. ఓకేనా? Ready?
Green,
Very good. గట్టిగా చెప్పు.
pink,
Very good, super,
yellow.
very good, super. ఇప్పుడు కొన్ని ఫ్లాష్ కార్డ్స్ ఇస్తాము. సో విని చెప్తుంది. Shall we start with pictures? Okay,
Correct?
correct.
Lion,
Very good. It's a lion.
ఇట్లా చెప్తావు మంచిగా.
Next.
banana.
Very good. It's a banana.
Super తల్లి.
Super. Now color cards.
దూరం నుంచి చూపి, మన కెమెరాకి ముందర చూపించాలి సరే.
This is blue.
Very good.
Letter F, color uh, blue and yellow.
Very good.
Picture horse.
Very good.
దాని దగ్గర పెట్టాకు, దూరంగా నుంచి చూపి.
Elephant.
Very good.
Royal, color uh, green and yellow.
Yes. Hmm. Very good, Vinny.
Star, color is white and blue.
Very good.
Baba Tata.
చూపి బాబా తాత. Yes.
కృష్ణుడు.
Very good. ఇప్పుడు నీ ముందర కొన్ని వేసేసాను. ఇవి సేమ్ కలర్వి ఒక చోట పెట్టు. ఏ ఏ కలర్స్ అని చెప్పి సేమ్ కలర్వి ఒక చోట పెట్టు.
Orange,
Very good,
blue,
very good,
yellow,
very good. ఇప్పుడు ఒక కలరింగ్ ఉంది. సో నువ్వు స్మెల్ చూసి ఈ కలరింగ్ వేయాలి, ఓకేనా? ముందు ఏ ఏ కలర్స్ ఉన్నాయి చెప్పు గట్టిగా.
black, white, green, orange. Black, white, green, orange.
Okay, ఇంకొకసారి కలర్ చెప్పు నాన్న.
Black, white, green, orange.
ఒకసారి smell. Okay, very good. Why అప్పుడు ఇప్పుడు నువ్వు ఏ కలర్ వేస్తున్నావు?
Black,
ఏ కలర్ అది?
blue,
very good, గట్టిగా చెప్పు. ఏ కలర్?
blue, green,
స్లోగా వే.
orange,
cutting చెప్పాలి. Which colour?
A colour?
orange,
Yes. నెమ్మదిగా నెమ్మదిగా సెండ్ చేసి వే. ఓకే, సూపర్. ఇప్పుడు చెప్పు ఏ కలర్ చేసా?
black, blue, green, orange.
Very good. Black, blue, green and orange. Okay, ఇప్పుడు నేను కొన్ని కరెన్సీ నోట్స్ ఇస్తా, అవి ఎంతో చెప్పాలి. ఓకే,
Two hundred,
బాగా స్మెల్ చేసి గట్టిగా.
five hundred, five hundred.
Okay, it's five hundred rupees. No, దీనిపైన ఒక నెంబర్ ఉంటుంది, స్మెల్ చేసి చెప్పు.
Zero zero one two four two.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పాలి మళ్ళీ. వెరీ గుడ్, గట్టిగా చెప్పు. నెక్స్ట్ ఇదొక currency.
Two hundred, two hundred, three seven two nine three eight.
గట్టిగా Very good. Three seven two nine three eight. Very good. So book, ఈ బుక్ ఏ కలర్ కవర్ చేశారు?
Pink.
Very good. Okay, ఇప్పుడు రీడ్ చేస్తావా? రీడ్ చేయి
More odd plant.
గట్టిగా.
More add plant.
ఇక్కడ చదువు.
Big than small plant. Tall and strong plants are tall.